ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. స్మరించుకుంటూ భారత ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యక్రమం ఇక్కడ మనం ఎంతో మందిని చూసుంటాం, కానీ ఇక్కడ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది అధికారులు పరిష్కరిద్దామని మన మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు వీళ్ళిద్దరి సూచనలతో అలాంటే ఆమె కూడా ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకాలైనా ప్రవేశపెడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆమె యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా ఉన్నాయి ఈ కూటమి ప్రభుత్వం తరపు నుంచి. ఇక్కడ ప్రత్యేకంగా ఒక విషయం మీ అందరికీ తెలియజేయదలుచుకున్నా. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు పెట్టుద్ది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది రాజకీయ నాయకులుగా మేము కూడా ఏం చెబుతామంటే వచ్చిన తర్వాత కానివ్వండి చేసేయండి అని చెబుతూ ఉంటాం. ఇక్కడ ప్రత్యేకంగా మన ఎంపీడీఓ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఆయన గురించి. ఆయన మనం ఇక్కడికి వచ్చాము, మామూలు అధికారిలాగా పనిచేసాము, వెళ్ళిపోదాము అనే తత్వం ఉన్న ఆయన కాదు. నేను ఇక్కడికి వచ్చాను, ఈ గిరిజన గ్రామాలు ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకుని ఆ కాన్సెప్ట్ మీద పనిచేసి నేను అందరిలో గుర్తింపు పొందాలి. గుర్తింపు అనే కంటే కంటే ఆ ప్రజలకి, పేద బలహీన వర్గాలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొని మంత్రి గారు చెప్పి మంత్రి గారి సహకారంతో ఇక్కడ ఎన్నో 4-3 గ్రామ సభలు కూడా పెట్టాం. దాని ద్వారా ఇక్కడ రెవెన్యూ మాత్రం విడిపోలే, వీళ్ళకేమీ ఇన్కమ్ సోర్స్ లేదు. ఇట్లాంటి గ్రామ పంచాయతీలు ఎన్నుకొని వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆ ఎంపీడీఓ గారి సూచనతో, మంత్రి గారి సహకారంతో ఈ యొక్క పథకం ఉంది, దీన్ని చేస్తే మంచిదనే ఉద్దేశంతో మీ అందరికీ మంచి జరగాలి అని సదుద్దేశంతో మన ఎంపీడీఓ గారు ఈ పథకాలు ఎంతో స్ట్రెస్ తీసుకున్నారు. నాకు తెలిసి అయితే మనం ఎవరైనా ఒక అధికారి వస్తే మన టయానికి వస్తున్నామా, ఉంటున్నామా, ఆదరించుకుంటున్నామా, వెళ్ళిపోయేటట్టు ఉంటారు. కానీ ఈయన గారు మాత్రం మనం ఏదో ఒకటి చేయాలి ప్రజలకి, దానికి అందరూ సహకరించి ఎంపీపీ గారు కానీ అందరూ కానీ అప్పుడున్న మంత్రి గారు కానీ సహకరించి వీటన్నిటికీ ఇప్పుడున్న వాసు గారు అందరూ మనందరూ సహకారంతో ఒక ప్రపోజల్ అయితే పైకి పంపించగలిగాం. ఈ గ్రామాలకైతే ఆదాయం తక్కువ. ఆ ప్రపోజల్ కనుక ఆ దేవుడి దయతో తప్పకుండా శాంక్షన్ అవుతుంది, మన గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అక్కడ నుంచి వచ్చిన అధికారులు కానీ.
సాగు చేసుకుంటున్నారు కొన్ని భూముల్ని. పర్టికులర్గా ఈ గ్రామం సంబంధించింది అయితే అది రెవెన్యూకిను దీనికి ఫారెస్ట్కి వీటన్నిటి గురించి కూడా ఆ సమస్య ఉంది. ఏ చిన్న 3/2 3/2 ఆ సమస్య ఉంది. అది ఎప్పుడు కూడా తెగట్లేదు. వీళ్ళు ఏదన్నా చిన్న పని చేసుకుందామన్నా ఆ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆఫ్ చేస్తున్నారు ప్రతి చిన్న విషయానికి. వీళ్ళేమో రెవెన్యూ అంటారు, వాళ్ళేమో ఫారెస్ట్ మాదంటారు. ఇది ఒక సమస్య. ఇది ఏదో ఒకటి పరిష్కారం చూపించకపోతే కోర్టులో ఉంది. పరిష్కారం అయితే వీళ్ళందరికీ ఇక్కడ ఉన్న గిరిజన గ్రామాలన్నిటికీ మేలు జరుగుద్ది. అలాగే ఇంకొకటి, ROFR చట్టం ప్రకారం కొంతమందికి అయితే ఆ రోజున ప్రభుత్వం వారు పట్టాలు ఇచ్చున్నారు. ఆ పట్టాలు ఇచ్చిందంటూ కొంతమంది రైతులకు మాత్రం బోర్లు వేస్తున్నారు. ఆ రోజున కరెంటు కూడా ఇచ్చాం. కానీ ఇప్పుడు చాలా మంది రైతులకి ఆ రోజున పట్టాలు అయితే ఇంకా రావాల్సిన రైతులు, గిరిజన రైతులకి చాలా మందికి సాగు చేసుకునే భూమికి పట్టాలు లేవు. ఆ దిశగా కూడా అధికారులు ఇక్కడ ITDA వారు ఉన్నారు సార్. ఆ పట్టాలు మంత్రి గారి కూడా చెప్పాము, ఇది వాళ్ళకి పట్టాలు, ఆ భూముల్లో బోర్లు వేస్తే వీళ్ళు బంగారం పండిస్తారు, అడవిలో బంగారం పండిస్తారు. ఊరికనే వేస్ట్ కాట పడుండే బదులు ఏదైనా ఒక చెట్టు ద్వారా వాటి ఫలసాయమే కదా తీసుకునేది. ROFR పట్టాలు ఇస్తే ఎంతో మంది రైతుల జీవితాల్లో ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఈ అడవిని ముంగల పేద రైతులకి చెట్టు పట్టాల కింద ఇచ్చాడు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ గ్రామాలన్నింటిలో ఫారెస్ట్ మొత్తం చెట్లు నాటుకుంటాకి వన సంరక్షణ సమితుల కింద కానీ వాటి కింద కానీ మొత్తం ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి ఆ రోజున. తద్వారా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ROFR చట్టం పార్లమెంట్లో చేసి ఈ పట్టాలు ఇవ్వడానికి తెచ్చింది. అదే కొంతమందికి ఇవ్వగలిగాము, ఇంకా మనం ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్. అధికారులందరికీ సూచన, వాళ్ళందరికీ పట్టాలు అవి ఇస్తే వీళ్ళందరి జీవితాల్లో ఎట్లాగూ మీరు ఎట్లాగూ ఆది కర్మయోగి పథకం ద్వారా పెట్టారు, అది శాంక్షన్ అయితేనే మనం ఎదరికెళ్ళటానికి ఈ గ్రామాలన్నీ మౌలికంగా అభివృద్ధి చెంది తద్వారా శారద గారికి అలాగే కృషి చేసిన మీకు మంచి పేరు వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మన గిరిజన నాయకుడైన బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా మనం ఈ గ్రామ సభ పెట్టినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎంపీడీఓ గారికి, అలాగే మన మండల పరిషత్ అధ్యక్షురాలైన శిరీష రాంబాబు గారికి, అలాగే పెద్దలు మన ముసునూరు రాజా గారికి, అలాగే అధికారులకు, ఈ గ్రామస్తులకు, అలాగే మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ తాండాలు అభివృద్ధి చెందాలని మంత్రి గారు ఒక కల. ఇక్కడ ఇంత వెనకబడిపోయి ఉన్నాయి. ఐటీడీఏ ద్వారా ప్రతి ఒక్క గిరిజుడికి లబ్ధి పొందేటప్పుడు మన గిరిజుడు ఎందుకు పొందలేకపోతున్నాడు అని ఆయన ఒక ధ్యేయంగా ఎంపీడీఓ గారికి ఆదేశిస్తుంతో, ఎంపీడీఓ గారు నాకు రోజున పొద్దున్నే ఫోన్ చేసి, నేను పిఆర్ఏ గారు తెల్లారిగట్ట 4 గంటలకు లేచి ఐఆర్పురం ఐటీడీఏ ఆఫీస్కి వెళ్తున్నామండి. ఈ యొక్క ఆదియోగి కర్మ పథకం ద్వారా ఈ తాండాలు రూపురేఖలే మార్చాలి. దీనికి మనం ఎంత వస్తే, ఏ ఏ పథకానికి ఎంత వస్తే అంత తీసుకొచ్చి ఇది ముందుకు తీసుకెళ్దామని చెప్పారు. అలాగేనండి, మా నాగు మీకు అందుబాటులో ఉంటాడు ఎప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ మన నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షుడిగా కింద కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన నాగు సహకారంతో మీరు ముందుకు నడవాలని మేము చెప్పాం. మా సహకార సహారాలు ఎప్పుడూ మీకు ఉంటాయి. మీకు మినిస్టర్ గారికి అందుబాటులో ఆయన ఉన్నా లేకపోయినా మీరు మమ్మల్ని సంప్రదించండి, మేము మినిస్టర్ గారి నోటీస్ తీసుకెళ్తా ఉన్నాం. ఆయన సహకారంతో ఈ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటే నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఎప్పుడు జనాభా ఉన్న గ్రామ పంచాయతీ ఇది. ఇక్కడ మీరు గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే మీ హౌస్ ట్యాక్స్ ద్వారానో వాటర్ ట్యాక్స్ ద్వారానో పంచాయతీకి ఆదాయం రాదు. మీ పంచాయతీలో ఒక గుమస్తాను పెడితే ఆ గుమస్తా జీతానికి కూడా చాలా మీ పంచాయతీలో డబ్బులు. కానీ మీ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే మీరు అందరూ ఒక తాటి మీద ఉండాలి. అలాగే అధికారులు మీకు సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు మన సచివాలయం స్టాఫ్ చేశారు, అదంతా పంపించినప్పుడు నేను చూశాను ఐటీడీఏ ఆఫీస్కి. అలాగే మీరు మీ ఆ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఒక నాయకులు పూనుకుంటేనే అవుద్ది. ఎందుకంటే రెవెన్యూ మీద ఆదాయం వస్తుంది, ఈ పొలాలు అమ్మిన అప్పుడు వచ్చినప్పుడు ఆదాయం, అలా రకరకాల ఆదాయం పంచాయతీకి వస్తుంది. అలాంటి ఆదాయం వచ్చే పంచాయతీ కాదు ఇది. ఓన్లీ పంచాయతీ అంటే మీరు డ్రింకింగ్ వాటర్ కూడా డబ్బులు చాలు ఈ పంచాయతీలో. ఈ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే ఒక నాయకుడు పూనుకోవాలి. ఆ పూనుకున్న నాయకుడు మన మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు. ఈ యొక్క తాండాల దిశే మార్చేసేద్దాం అన్న లెక్కలో ఉన్నారు ఆయన. అది కంపల్సరీ జరుగుద్ది. అది చేసి కూడా రాజా గారు మేము అందరం కలిపి చేసి నాగు అలాగే మీ గ్రామస్తుల సహకారంతో చేసి మేము చూపిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం మీకు.
సంకల్పం, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనేది ప్రభుత్వ సంకల్పం. అదేవిధంగా మీకు డ్రైనేజ్ అడిగారు ఆ రోజు అక్కడ పోతా ఉంటే, నాకు ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు మొత్తం ఊరంతా డ్రైనేజ్ అడిగారు. ఊరందరికీ డ్రైనేజ్ చేశారా నాయనా? శానిటేషన్ ఊరందరికీ చెప్పు, ఊరందరికీ డ్రైనేజ్ పెట్టావు, క్లియర్. ఇంటింటికి నీళ్ళు వస్తాయి, మినరల్ వాటర్ కాదు, క్లియర్, సురక్షితమైనటువంటి నీళ్ళు. అదేవిధంగా ప్రతికి మీకు విద్యుత్ కోసము ఆల్రెడీ ఒక సబ్‌స్టేషన్ పెడుతున్నారు, సబ్‌స్టేషన్కి రికమెండ్ చేశారు.
మీకు మహిళలు, అమ్మ ఒక నిమిషం వినండి, అంటే గ్రామ సభలో హైలైట్స్ చెప్పాలి మీకు. మీకు మహిళలు ప్రతి కుటుంబం నుంచి ఒక ఆర్థిక పారిశ్రామికవేత్త రావాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి కొలుసు పార్థసారథి గారి సంకల్పం. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలనేది. ఆ దిశగా కూడా డిఆర్డిఏ వాళ్ళతో, వెలుగు వాళ్ళతో కూడి ఒక ప్రణాళికను రెడీ చేసాం. బ్యాంకర్స్ కూడా దానికి సిద్ధపడుతున్నారు. అదేవిధంగా మీకు ఎడ్యుకేషన్ కోసము సమగ్ర శిక్ష అభియాన్లో స్కూల్ పెట్టాలనేది నిర్ణయించారు. ఆల్రెడీ మీ నాయకులు నాగు గారు వాళ్ళందరూ కలిసి ఎవరిని కలిశారు? మినిస్టరు నారా లోకేష్ గారిని కలిశారు. కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి వచ్చారు. దానికి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం అంటే ఎవరికి? నరేంద్ర మోడీ గారి దృష్టికి చంద్రబాబు నాయుడు గారి ద్వారా తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యం, పౌష్టికాహారం విషయంలో అంగన్వాడీ సెంటర్ను సరిగా చేసుకోవడము, అంగన్వాడీ సెంటరు, వెల్నెస్ సెంటరు ఇవన్నీ కట్టించే కార్యక్రమాలు కూడా చేస్తారు. అయితే మీ ఊరికి ఇంకా పక్క చుట్టుపక్కల పల్లెలకి వచ్చే రోడ్లు సరిగా లేవు, ఆ కింద గుంతలు ఇవన్నీ, వాటికి సంబంధించి మా ఏఈ గారు సంపూర్ణమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేశారు. అదేవిధంగా హైవే ఇది ఆర్ఎన్బి రోడ్డును కూడా ఇందులో ప్రపోజల్స్లో పెట్టారు. ఇక సెల్ టవర్స్ కూడా మీకు సిగ్నల్ సరిగా లేదనే ఉద్దేశం సెల్ టవర్స్ కూడా ప్రపోజ్ చేశారు. ఇంకా ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఇంకా మీరు ఏమైనా చెప్తే గోకులాంస్ ఇవ్వడము, ఎన్ఆర్జీఎస్లో అందరికీ 100 రోజులు, ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పించడము, ఇవన్నీ చేస్తున్నాం. మీకు ఇవి కాకుండా ఇంకా ఏవైనా కావాలనే అంటే కనుక ఇప్పుడు సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ఇస్తున్నాము, సామాజిక భద్రత పెన్షన్లు ఇస్తున్నారు. ఇంకా సార్ ఇది చాలా ఇంపార్టెంట్ అనేది ఉంటే దాని దృష్టికి తీసుకురండి. ఇప్పుడు 3/2A సమస్య చెప్పారు తహసీల్దార్ గారు కూడా, భద్రు నాయక్ మీ నుంచి వచ్చిన వ్యక్తి, ఆయనకు ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. వాసు గారు రాజా గారిని సమన్వయం చేసుకొని మంత్రి గారితో మాట్లాడి ఆ ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ దానికి కూడా సార్ వచ్చి హామీ ఇస్తారు, సార్ వచ్చి మాట్లాడతారు. దానికి అంటే మాట్లాడేటి కొన్ని ఉంటాయి, మాట్లాడకుండా చేసేటి కొన్ని ఉంటాయి. అది ఎలా చేయాలనేది వారే నిర్ణయిస్తారు, మీ సమక్షంలో చెప్తారు. ఇవి ఒక మాకున్నటువంటి అవగాహన మేరకు మేము రూపొందించినటువంటి విజన్ డాక్యుమెంట్ లాంటిది అనమాట. దీన్ని ఉద్దేశించి మీ ఈ సభ దృష్టికి నాకు 2 నిమిషాలు కేటాయించండి. ఒకటి, బిర్సా ముండా గారి 150 జయంతి ఉత్సవాల సందర్భంగా ఒకసారి జై అంటే జై కొట్టండి. అదేవిధంగా బిర్సా ముండా గారికి, బిర్సా ముండాకి thank you sir.
Commissioner health and family వెల్ఫేర్లో tribal health ప్రోగ్రామ్గా నేను చేస్తున్నాను ప్రోగ్రామ్ ఆఫీసర్గా. అలాగే నాతో పాటు డాక్టర్ ఉమాపతి గారు ఉన్నారు, నూరాని మేడం ఉన్నారు. మేమందరం కూడా స్టేట్ మాస్టర్ ట్రైనర్స్, ఈ ఆది కర్మయోగి అనే కార్యక్రమానికి స్టేట్ మాస్టర్ ట్రైనర్గా జూలైలో ఒక 10 డేస్ కార్యక్రమం ట్రైనింగ్కి అటెండ్ అయ్యి ఉన్నాము. ఆ తర్వాత ఆ స్టేట్ మాస్టర్ ట్రైనర్స్ అందరూ కూడా కలిపి జిల్లాలో డిస్ట్రిక్ట్ మాస్టర్ ట్రైనర్స్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు తర్వాత బ్లాక్ లెవెల్, మండల్ లెవెల్, తర్వాత విలేజ్ లెవెల్కి, ఆఖరికి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మన ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ సంబంధించి అంటే మన అవసరాలు ఏంటి అనే దాని గురించి ఒక డీటెయిల్డ్ స్టడీ అంతా కూడా వర్కౌట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే ఇక్కడ ఈ గ్రామంలో రిక్వైర్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున అడిగింది, ఒక దిగవల్లిలో ఒక హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ కావాలని అడిగారు, అలాగే ఒక ఫీడర్ అంబులెన్స్ కావాలని అడిగారు. మేజర్గా ఈ 2 పాయింట్స్ ఉన్నాయి. గతంలో అయితే ఈ హెల్త్ ఇష్యూస్ సంబంధించిన అయితే వరకే మా ఓన్లీ కేవలం మాతా శిశు సంరక్షణ వరకు ఉండేది. కానీ తర్వాత ఏం జరిగిందంటే ఇవన్నీ కూడా మనకు ఎక్స్పాండ్ చేస్తారు, అంటే సర్వీసెస్ని ఇంకా ఎక్కువ యాడ్ చేసేసి ఒక 12 కాంప్రహెన్సివ్ ప్రైమరీ హెల్త్ కేర్ అని చెప్పేసి 12 హెల్త్ కార్యక్రమాలని ఇందులో యాడ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ మాతా శిశు సంరక్షణతో పాటుగా మన బీపీ, షుగర్ లాంటి non communicable diseases, TB, leprosy లాంటి కమ్యూనికబుల్ డిసీజెస్, అట్లాగే క్యాన్సర్, హోలిస్టిక్ హెల్త్ అంటే మా అందరికీ కూడా సంపూర్ణమైన ఆరోగ్యం ఉండాలనే ఉద్దేశంతో ఒక 12 కార్యక్రమాలు కూడా కలిపి ప్రతి గ్రామ స్థాయి నుంచి పెద్ద అంటే హై లెవెల్ ఒక టీచింగ్ మన మెడికల్ కాలేజెస్ ఉంటాయి కదండి, ఆ లెవెల్ వరకు కూడా అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే సింగిల్ ఒక ఫీడర్ అంబులెన్స్ ఉందనుకోండి, అది ఒక విలేజ్కే పరిమితం కాకూడదు, అది కనీసం ఒక 5-6 విలేజ్ కవర్ చేయాలి. సో ఆ చుట్టుపక్కల ఉన్న విలేజ్ అన్ని కూడా మేము ఒకసారి చూసుకొని అక్కడ ఫిజిబిలిటీని బట్టి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాము, మీకు వచ్చినట్టు కూడా చేస్తాం. అంటే అన్ని కవర్ చేసుకునేటట్టుగా. ఆల్రెడీ మనకి ఏంటంటే 122 ఉన్నాయి ఈ రాష్ట్రం మొత్తం మీద 7 ఐటీడీఏ ప్రాంతాల్లో. ఈ 122ని మనం ఇంకా మన రిక్వైర్మెంట్ ఇప్పుడు ఈ ఆది కర్మయోగిలో ఉన్నటువంటి జిల్లాలను ఆది కర్మయోగి వచ్చిన ప్రపోజల్స్ బట్టి.
ట్రైనీగా ట్రైన్ అయి వచ్చాము. నా పేరు ఉమాపతి. నేను ఇంజనీరింగ్ చీఫ్ కార్యాలయం విజయవాడలో పిఎంజేఎస్వై సెక్షన్లో చూస్తున్నాను. మెయిన్గా రోడ్స్, పిఎంజేఎస్వైలో రోడ్స్ గురించి చూస్తుంటాను. లక్కీగా ఏమంటే ఈ డిస్టిక్ కూడా నేనే చూసుకున్నాను అక్కడ పిఎన్ సర్వీస్లో. వెస్ట్ గోదావరి, కడప చూస్తున్నాను. ఈ ఆది కర్మయోగి కాన్సెప్ట్ అనేది సేమ్ మోర్ ఓవర్ లైక్ జన్మభూమి మనం చేస్తుంటాం కూడా అదే విధంగానే చేశారు. కాకపోతే దీంట్లో బాగా బ్రాడ్ మైండ్తో తమిళనాడులో ఏ విధంగా అయితే ఒక సేవా కేంద్రం ఏర్పాటు చేసి అధికారులందరూ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు ఒక విజన్ మ్యాప్ని తయారు చేసుకుని దానికోసం వర్క్ చేసి డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకునే విధంగా అనే కాన్సెప్ట్తో ఫస్ట్ మాకు ఒక్కో స్టేట్ నుంచి ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కవర్ అయ్యేటట్టుగా మెయిన్గా డెవలప్మెంట్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో హెల్త్ కానీ, రూరల్ వాటర్ సప్లై కానీ, ఇరిగేషన్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, ఏ ట్రైబల్ ఏరియాలో ప్రైమ్ డిపార్ట్మెంట్స్లో ఉన్న ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరిని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చారన్నమాట. వీళ్ళు అలాగే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ ఎప్పుడు అందుబాటులో ఉండేటట్టు ఒక ఆది సేవా కేంద్రాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి, మీకు ఆల్రెడీ మన చక్కగా మనకు ఒక విజన్ మ్యాప్ వికసిత్ భారత్కి సంబంధించిన గోల్స్ అయితే ఏమున్నాయో ఆ విధంగా మనకు రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, మనకు అదేవిధంగా మీరు గిరిజన ఉత్పత్తులకు సంబంధించి ఏవైతే ఆ విలేజ్లో స్పెసిఫిక్గా ఉన్నాయో వాటికి సంబంధించిన మార్కెట్కు ఎలా చేయాలన్న వాటికి ఆ గిరిజన ఉత్పత్తులు కానీ, రూరల్ వాటర్ గురించి కానీ ఇలా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. వీటన్నిటిని ప్రియారిటీ వైజ్ తీసుకొని దీని అందరు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో గవర్నమెంట్ నుంచి వచ్చేటివే కాకుండా మీరు కమ్యూనిటీ వైజ్ ఎన్జిఓస్ను ఇన్వాల్వ్ చేసుకొని మీరే ఒక గ్రూప్గా ఎన్జిఓస్ కమ్యూనిటీగా చేయగలిగిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దయచేసి అందరూ అలాంటి కార్యక్రమాలు కూడా కేవలం గవర్నమెంట్ సహాయం కోసమే ఎదురు చూడకుండా మీరు కూడా ఏమైనా కమ్యూనిటీ లాగా ఫామ్ చేయగలిగి ఫామ్ పాండ్స్ డెవలప్ చేసుకోవడం ఇలాంటివి ఏం చేయగలమని ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాము.
కొన్ని तो वो आती MRO గారిని తెలియపరచా స్వీకరించు.
ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఈ గ్రామాల్లో 3/2 అనే ఒక వీళ్ళేమో రెవెన్యూ అంటారు, ఫారెస్ట్ వాళ్ళేమో ఫారెస్ట్ అంటున్నారు. వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళకి రిజిస్ట్రేషన్ అవి కూడా ఉన్నాయి. 53 సంవత్సరాలు. అది ఎప్పటి నుంచో ఏ చిన్న పని చేసుకున్నా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాంట్లో చిన్న పాకేసుకున్న మనీ మధ్య చిన్న పాకేసుకుంటుంటే ఆపేశారు ప్రతి చిన్న విషయానికి. వాస్తవంగా మనం ఫారెస్ట్లో గిరిజనులు ఎవరికి కూడా వాళ్ళు చేసుకోమని ఎప్పుడు మన అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు కానీ, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కానీ కొన్ని పట్టాలు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి గిరిజనులు సాగు చేసుకోమని చెప్పారు. అట్లాంటి దాంట్లో అది గ్రామాలకి పెద్ద సమస్యగా ఉంది సార్. దాన్ని
దాంట్లోనే ఒక 20 నుంచి 25 ఎకరాల వరకు మన రెవెన్యూ వాళ్ళ ద్వారానే సబ్ డివిజన్ చేశారు. దాన్ని సబ్ డివిజన్ చేశారు, జాయింట్ సర్వే కూడా చేశారు సార్. ఆ మిగతా దాన్ని కూడా జాయింట్ సర్వే చేయమని నిన్న 27వ తారీఖున మేమందరం 488 ఎకరం వాళ్ళు ప్లస్ రైతులు కూర్చొని మాట్లాడుకున్నాం. దీన్ని ధర్నా రూపంలో సబ్ కలెక్టర్ ఆఫీస్ గారికి, మనకి తహసీల్దార్ గారికి లెటర్ ఇచ్చి ఆ తర్వాత ధర్నా కూర్చోవాలనే కాన్సెప్ట్ ఉన్నాం సార్ మేము. పోయిన నెల 27వ తారీఖుని సార్.
కానీ ఇంకా చాలా మందికి ROFR పట్టాలు ఇవ్వాలి. అది మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా రావాల్సినవి సార్. అవి మనం ఆ దిశగా మనం కమిటీలు అప్పుడు వేశారు, కానీ మధ్యలో వచ్చిన ఈ మధ్యకాలంలో వాటిని రద్దు చేశారు. మనం ఇప్పుడు ఆ కమిటీలు వేసి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలి. ఆ దాంట్లో కూడా కొంతమంది బోర్లు వేసుకుంటాక చిన్న చిన్న రైతులకి అవకాశం కల్పించాలి సార్. దానికి ఒక చిన్న బోర్ వేసుకుంటే ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసి పట్టేసుకుంటున్నారు. వాళ్ళు పట్టా ఉన్న దాంట్లో వేసుకుంటే కూడా ఇబ్బంది పెడితే ఎట్లా సార్? అప్పుడు మంత్రి గారి దృష్టి తీసుకెళ్తే నేనేదో బలవంతంగా మా గ్రామంలో అయితే మొత్తం వేయించుకోగలిగాం మంత్రి గారి సహకారంతో. కడమ గ్రామాలు అట్లాగే ఉండిపోయినాయి. ఇక్కడ భోగిరాల దండ కానీ సిద్ధార్థ నగర్ కానీ వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు సార్. అది కూడా ఒక సమస్యే. ఓ బోర్ వేసుకుంటాక రైతు వాడు సొంత ఖర్చు పెట్టుకుని అక్కడ పంట కాదు, మామూలుగా చెట్టు పెంచి ఆ చెట్ల ద్వారా ఆదాయం. మనం ఫారెస్ట్లో గిరిజనులకి ఆ హక్కులు ఉన్నాయి సార్. గిరిజనులు అంటేనే ఆ చెట్లు పెంచుకుని వాటి ఫలసాయం ద్వారా లబ్ధి పొందాలని గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పేది అదే. మనం కూర్చుంది కూడా ఆది కర్మయోగి ప్రోగ్రాం యొక్క ఉద్దేశం కూడా వాళ్ళు ఆ భూముల్లో డెవలప్ చేసుకుని సార్. కొంచెం ఏంటంటే మీ సహాయ సహకారాలు కావాలి సార్. అలాగే మంత్రి గారు దృష్టిలో కూడా ఉన్నాయి, మంత్రి గారు కూడా సానుకూలంగానే ఉన్నారు దాని గురించి సార్.
గ్రామ సభకి విచ్చేసిన
బిర్సా ముండా జయంతి సభ.
గ్రామస్తులు, ఎండిఓ గారికి, అలాగే మండల పార్టీ నాయకులకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, అధికారులకు, అనధికారులకు, గ్రామస్తులకు, మహిళలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు.
ఇది ఉంది కదా, ఇది ఇది విలేజ్ మ్యాప్ అది తీసుకుని తొందరగా ఇక్కడికి రా. వదిలేళ్తాను. ఎంఆర్ఓ గారు వచ్చారు. 3/2 గురించి అడుగుతున్నారు. తొందరగా.
అదేవిధంగా గిరిజన బిర్సా ముండా గారికి, ముందా వారి జీవితం గురించి కూడా ఒక నిమిషం మాట్లాడుకుందాం.
నీ దగ్గర ఇందాక మొన్న బ్యాగ్.
కుంతి రాష్ట్రంలో కుంతి డిస్టిక్లో పుట్టి గిరిజన నాయకుడిగా బ్రిటిష్ వాళ్ళనే విల్లుతో, విల్లు అంటే బాణం, ఆ రోజుల్లో చర్మాలు, జంతు చర్మాలతో విల్లు కట్టి, కర్రలతో ఎదురు బొంగులతో బాణం కట్టి ఆ రోజుల్లోనే అడవుల్లో రానియకుండా బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించిన నాయకులు ముందా వారికి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు జయంతి యాక్చువల్గా నవంబర్ 15న జరుపుకోవాలి. మనం ఈ కార్యక్రమం ఉంది కాబట్టి 2 రోజుల ముందే జరుపుకుంటున్నాము. చాలా శుభ పరిణామం. వారి జీవితం గురించి కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గిరిజనులు ఎక్కడో బాగా మైనారిటీలో ఉన్న నాయకుల్ని గుర్తించటం, వాళ్ళ యొక్క కళావృత్తుల్ని గౌరవించటం, కళాఖండాలు ఇతర దేశాల్లో కూడా కళాఖండాల్లో ఉన్న వాటి యొక్క చిత్రపటాలని కూడా ఇతర దేశ ప్రధానులు కూడా మన ప్రధానమంత్రి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. వారిని చూస్తే మంచి బలశాలి, బాగా చుట్టుకుంటారు, పంచా కట్టుకుంటారు. అలాంటిది బ్రిటిష్ వాళ్ళని కూడా గడగడలాడించారు. అటువంటి గొప్ప నాయకులు, ఆ జాతిలో పుట్టిన వాళ్ళ మనం ఆది జాతులు గిరిజనులు అంటాం. మన ఆంధ్రాలో బంజారాస్ అంటాం, సుగాలీస్ అంటాం. అందుకనే మన ఐటీడీఏలో గుర్తించి సపరేట్ ఒక ఆర్గనైజేషన్ పెట్టి, ఒక సంస్థ పెట్టి, వీళ్ళు ఇంకా వెనకబడి ఉన్నారు, వాళ్ళని ఇంకా మనం ఏం చేయాలి ప్రభుత్వం నుంచి అని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన మంత్రివర్యులు, మా అధికారులందరినీ కూడా నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని గ్రామస్తులకి డెవలప్ చేయాలి అనే ఆకాంక్షతో మనకి ఇక్కడ పంపటం జరిగింది. మరి ఎండిఓ గారు చక్కగా ఇక్కడ సభని నిర్వహించడం జరుగుతుంది. ఈ సభలో కొన్ని అంశాలు వచ్చాయి. అన్ని డెవలప్మెంట్ అన్ని గ్రామాలు చేసేటట్టే చేస్తారు. కేంద్రం నిధుల నుంచి ఆగమేఘాల మీద ఈ గ్రామాలకి, ఈ గిరిజన పంచాయతీలకి డెవలప్ చేయడానికి మన కలెక్టర్ గారు, మన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఇక్కడ సర్పంచ్ గారు కానీ, రాజా గారు కానీ, గ్రామస్తులు కానీ కొన్ని పాయింట్లు రెవెన్యూకి సంబంధించింది లేవనెత్తడం జరిగింది. అదేంటంటే గిరిజనులు నివసించే ప్రాంతమే అడవి. అందుకని ఏమంటారు, ఆదివాసులు అంటేనే వాళ్ళ నివాసయోగ్యమైన ప్రాంతం అడవి, అడవి ప్రాంతం. చూడండి, మీరు ఇక్కడ నుంచి రావడానికి కనెక్టివిటీ చాలా దూరంగా ఉంటుంది, కమ్యూనికేషన్కి దూరంగా ఉంటారు. ఇది ఈ గిరిజనులు కూడా అడవి ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే భారతదేశ సంపద అయిన గోవులు, పశువులు కాపరిగాను గోవులు కాపరిగాను ఉండేవాళ్ళు. అక్కడ గోవులకి మేత ఎక్కడ దొరుకుతుంది? పాత రోజుల్లో కానీ ఇప్పుడు కానీ అడవుల్లో దొరుకుతుంది. అందుకని భారతదేశ సంపద అయిన గోవుల్ని పెంచడం కోసం గిరిజనులు అడవికి దగ్గరున్న ప్రాంతాలని, అడవి ప్రాంతాలని ఎంచుకోవడం జరిగింది. ఇది గిరిజనుల సంస్కృతిలో ప్రధానమైంది. అదే జంతువులు మీద పడకుండా అయితే భయపడే విధమైన డ్రెస్ వేసుకుంటారు, లేకపోతే జంతువులు ఇతను మనిషి కాదు అని గుర్తింపబడనట్టు విధంగా వేషధారణతో ఉండే విధంగా వాళ్ళ కట్టుబాట్లు ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క సంస్కృతి గిరిజనుల సంస్కృతి అది. ఇప్పుడు ఈ గ్రామస్తులు లేవనెత్తిన అంశాల్లో ముఖ్యంగా 3/2 అనేది ఫారెస్ట్ వాళ్ళకిను గ్రామస్తులకి రెవెన్యూ వాళ్ళకి మధ్య చిన్న కోర్టు ఇష్యూస్ ఉంది. ఈ మా రికార్డు దాఖలుగా ఇది చూస్తే 3/2 అనేది బెస్ట్ 4 ఎకరాల 90 సెంట్లు ఉంది. దీంట్లో నుంచి సబ్ డివిజన్ అవుతూ మా దగ్గర పట్టా ల్యాండ్గానే ఉంది. మరి ఫారెస్ట్ వాళ్ళు ఎందుకు ఫారెస్ట్ అంటున్నారు అనేది కూడా నేను పరిశీలించినప్పుడు వాళ్ళ నోటిఫికేషన్ ఉందని చెప్తున్నారు. కానీ మాకు FLR దాఖలుగా ఉన్న దాని ప్రకారంగా ఇది ఫారెస్ట్గా ఎక్కడా నమోదయ్యలేదు. అందుకనే ఇంకా ఒక్క నిమిషం, దీని యొక్క పూర్వపరాలు రికార్డు దాఖలుగా ఇంకా డీప్గా వెళ్ళి పరిశీలించిన తర్వాత దీని గురించి అనౌన్స్ చేస్తాం. అయితే ఇప్పటికీ ఈ గ్రామం జాయింట్ సర్వే అంటున్నారు. జాయింట్ సర్వే కాదు, గ్రామం మొత్తం రీసర్వే చేస్తున్నాం. రీసర్వే చేసేటప్పుడు మీరందరూ కూడా పాల్గొనవచ్చు. అందుకనే ఈ ఫేజ్ 3లో మొట్టమొదటగా 4 గ్రామాలను ఎంచుకోవడం జరిగింది మినిస్టర్ గారి ఆదేశానుసారం. అవి ఏ గ్రామాలంటే మనకి మిర్జాపురం, ఇక్కడ వెంకటాయపాలెం, సుంకొల్లు, సిద్ధార్థ నగర్ అంటే నర్సుపేట. ఈ ఫారెస్ట్ ల్యాండ్కి నియరెస్ట్గా ఉన్న ఫారెస్ట్ ల్యాండ్ ఇంక్లూడ్ ఉన్న విలేజెస్ని ముందుకు పెట్టాం. ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న విలేజెస్నే పెట్టాం. ఈ సమస్యని పరిష్కరిస్తాం. ఈ సమస్యను పరిష్కరించి సభాముఖంగా మీ అందరి ముందు తెలియజేస్తాను. ఇది ఒక రైతు పేరు కూడా LC land అని కూడా నమోదై ఉంది. ఆ రైతుకు అంత ఉండటానికి అవకాశం లేదు. నాకు పర్యావరణాలు పరిశీలించిన తర్వాత ఇది పట్టా ల్యాండ్గానే ఉందండి. ఈ పట్టా ల్యాండ్ని కూడా ఎలా ఓవర్కమ్ చేద్దాం, ఫారెస్ట్ ల్యాండ్ నుంచి మనం ఎలా తీసుకుందాం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. తర్వాత రాజా గారు, సర్పంచ్ గారు చెప్పిందంటే ROFR పట్టాల గురించి. ఇంకా RO పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది ఉందని చెప్పారు. ఫేసర్ మేనర్లో ఇవ్వడం జరిగింది 2 ఫేసులుగా. ఇంకా మూడోసారి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాటన్నిటినీ సర్వే చేసి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్లో కూడా ఉంది కాబట్టి పరిశీలించి ఇస్తాము. అలాగని చెప్పేసి మీరు ఏదో ఇస్తారని చెప్పేసి నిజమైన ఫారెస్ట్ని నరుక్కుంటూ వెళ్ళకూడదు. ఫారెస్ట్ అనేది జాతీయ సంపద, మన అందరి సంపద. ముఖ్యంగా ఫారెస్ట్ ఉపయోగపడేది దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు, మన అందరికీ జాతీయ సంపద కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి బోర్వెల్స్ గురించి అడుగుతున్నారు. FRO పట్టాలో బోర్ వేసుకుంటాము, మేము కల్టివేట్ చేసుకుంటామని. FRO పట్టా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందుట్లో చెట్లు, ఫలాలు ఇచ్చే చెట్లు పెంచుకోవాలనేది మన యొక్క దాని యొక్క ఉద్దేశం. DFRO గారు నోటీసులో పెట్టడం జరిగింది, ఫారెస్ట్ ఆఫీసర్ గారు నోటీసులో పెట్టడం జరిగింది. ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా మన నూజివీడులో గ్రామ సభ పెట్టి మీటింగ్ పెట్టినప్పుడు కూడా వారికి పిలిచి ఆదేశాలు ఇచ్చాము. ఇవి రూల్ ప్రకారంగానే వెళ్ళాలి. ఇది ఒక తహసీల్దార్ సర్టిఫికేట్ ఇస్తే కాదు, మా దగ్గర ఏదో మేము బోర్ వేసుకుంటాం, డ్రిల్ వేసుకుంటాం అనేది కాదు. దీనికి నియమ నిబంధనలు ఫారెస్ట్ యాక్ట్ ప్రకారంగా నియమ నిబంధనలు అనుసరించి ఫాలో అవ్వాలి. ఇది నేను DFRO గారితో కూడా మాట్లాడి మీకు క్లారిటీ ఇస్తాం. ఇంకా జాయింట్ సర్వే అన్నారు. జాయింట్ సర్వే కూడా కాకుండా విలేజ్ మొత్తం సర్వే చేస్తున్నామని తెలియజేస్తున్నామండి. ఇంకా రెండో అంశం ఏంటంటే ఎవరు హట్ వేశారు, హట్ని పీకేశారు గుడిసెనని చెప్పి చెప్తున్నారు. అది ఏ సర్వే నెంబర్లో ఉందా ఏంటనేది కూడా, అది ఎక్కడండి, ఏ సర్వే నెంబర్లో అండి చెప్పండి.
ఒకటి ఇప్పుడు చట్టం ఒకటి ఉంది, హైకోర్టు తీర్పులు కూడా. ఫారెస్ట్ ల్యాండ్లో ఏదైనా ఉన్నా కూడా హట్టు కానీ గుడిసెలు కానీ అంతవరకే పరిమితం, కానీ సిమెంట్తో రాతి కట్టడాలతో కన్స్ట్రక్షన్స్ పర్మనెంట్ కట్టడాలకి పర్మిషన్స్ లేదు. అది ఒకటి మీరు గమనించాలి. ఇది ఆనరబుల్ కోర్టు ఆర్డర్స్ని బట్టి మీకు తెలియజేస్తున్నాం. అలాగని చెప్పేసి మేము అడవిలో ఉన్నాం, మేము అడవిలో లోపలికి వెళ్ళిపోతాం, మేము గిరిజనులు అనటానికి కాదు. మళ్ళీ చెప్తున్నాను, అడవి అనేది జాతీయ సంపద, మన అందరి సంపద. దాన్ని సంరక్షించాలి. గవర్నమెంట్ ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారంగా ROR FLR పట్టాలు మనం తీసుకోవాలి.
గ్రామ సభ జరుగుతుంది, మీటింగ్లో ఉన్నాను.
ఆ బోర్ల గురించి నేను అది ప్రతిపాదనలో మేము ఉన్నామండి. ఇదే మా సైడ్ నుంచి.